చిన్న శంకరంపేట మండలంలోని మాందాపూర్ తాండా గ్రామ పంచాయతీ తో పాటు వార్డు సభ్యులు ఏకగ్రీవం ఎన్నికయ్యారు సర్పంచ్ గా మూడావత్ అశోక్ నాయక్ ఉప సర్పంచ్ గా లకావత్ లాలూ పాలకవర్గ సభ్యులుగా లఖావత్ లాలి లంబాడి పీరి లకావత్ మోహన్ నీనావత్ గణేష్ లకావత్ జోష్న దారావత్ చంద్రపాల్ మూడావత్ స్వరూపలు ఎన్నికయ్యారు వీరికి ఎన్నికల అధికారులు ఎన్నిక ద్రుపత్రాలు అందజేశారు ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్ అశోక్ నాయక్ మాట్లాడుతూ గ్రామస్తులు తనపై ఎంతో నమ్మకంతో ఏకగ్రీవంగా ఎన్నికోవడం జరిగిందని వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి పరుస్తానని ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ సహకారంతో గ్రామానికి మరిన్ని నిధులు తీసుకున్నారు వచ్చి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పరుస్తానన్నారు నా మాందాపూర్ తాండ గ్రామ ప్రజలకు గ్రామ పెద్దలకు అక్క చెల్లెళ్లకు అన్నదమ్ములకు అలాగే యువతకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే నాపై నమ్మకం ఉంచి నన్ను సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్న నా తాండ ప్రజలకు నేను ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను అలాగే గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు గారి సహాయ సహకారాలతో మరిన్ని నిధులు తీసుకువచ్చి తాండాను మరింత అభివృద్ధి చేసుకుందామని తాండా గ్రామ ప్రజలు అందరూ నాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ అలాగే యువతకు ఉపాధి కల్పిస్తానని ఏ గడపకు ఆపద వచ్చినా నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళందరికీ తాండా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలియజేసుకుంటూ వాళ్ళ సమస్యలపై పరిష్కరిస్తూ తాండాను మరింత అభివృద్ధి దిశగా గ్రామ పెద్దల సహకారంతో తీసుకెళ్తానని మా గ్రామ ప్రజలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను